తెప్పించు, మర్రిపాలు తెప్పించు అని చెప్పి ఆ మర్రిపాలు తెప్పిస్తే రాముడు లక్ష్మణస్వామి మర్రిపాలతో జడలు వేసుకున్నారట. అంటే ఈ జడలు ముడివేశారట. అంతవరకు చక్రవర్తి కుమారుడు బాగా జడలు వేసుకున్న వ్యక్తి కాస్త జడలు బంధించి శంకరుడిలాగా ఈ 14 సంవత్సరాలు వ్రత దీక్ష చేశాట. అరణ్యవాసం అనేటువంటి దీక్షని వహించాట. ఆ మర్రిపాలతో జడలు వేసుకొని అక్కడి నుంచి బయలుదేరారట. ఈ విషయం తెలుసుకొని రామచంద్రమూర్తి చక్కగా భరద్వాజాశ్రమాన్ని దాటాడని 3 రోజులు తెలిసిన తర్వాత అప్పుడు సుమంత్రుడు వెళ్ళాట. వెళ్ళి రాజుగారికి చెప్పాట. రాజుగారికి ఈ వార్త చెప్పాట, అయ్యా రామచంద్రమూర్తి చిత్రకూటం అనేటువంటి పర్వత ప్రాంతానికి వచ్చాడు, చిత్రకూటానికి వెళ్ళాడని. ఇక్కడ దశరథ మహారాజు విపరీతంగా బాధపడుతున్నాడు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి చిత్రకూట పర్వతాన్ని ప్రవేశించాడు, చిత్రకూట పర్వతం దగ్గర చిన్న పర్ణశాల నిర్మించుకొని ఉన్నారు. మనం లోకంలో ఏమనుకుంటాం, రామచంద్రమూర్తి ఒకే ఒకసారి పర్ణశాల నిర్మించుకున్నాడని కాదు. అరణ్యవాసం 14 సంవత్సరాల్లో 13 సంవత్సరాలు సీతారాములు కలిసి ఉన్నారు. ఒక్క సంవత్సరమే వియోగం. రావణాసురుడు సీతాదేవిని అపహరించి తీసుకెళ్లిన తర్వాత ఒక సంవత్సరమే లంకలో ఉందామె. ఈ 13 సంవత్సరాలు కూడా అనేక ఋషి ఆశ్రమాలు, కొన్ని వేల ఋషి ఆశ్రమాల్లో ఉన్నారట. ఆ ఉన్న సమయంలో ఋషి ఆశ్రమాల్లో ఉన్నప్పుడు ఉండేవాట. మిగతా సమయంలో ఉండడానికి వీలుగా సీతాదేవి కోసం పర్ణశాలలు నిర్మించేవాడు. ఎక్కడికక్కడ గుడిసెలు నిర్మించడం. లక్ష్మణస్వామికి చెప్తే లక్ష్మణస్వామి గొడ్డలి పట్టుకొని వెళ్ళి చక్కగా పచ్చి కట్టెలు, ఎండు కట్టెలు, గడ్డి, అడవిలో ఉండే దర్భలు తీసుకొచ్చి చక్కగా పర్ణశాల నిర్మిస్తే, ఇట్లాగే చిత్రకూటం మీద, చిత్రకూట పర్వతం మీద చాలా క్షేత్రం ఇప్పటికి కూడా చిత్రకూటం అనేది ఉంది. ఇప్పటికి కూడా మనం యాత్ర చేస్తే చిత్రకూటంలో రామచంద్రమూర్తి ఉన్న చోట చూడొచ్చు. చిత్రకూటం మీద హాయిగా సుఖంగా ఉన్నట్ట. ఇక్కడ దశరథ మహారాజు రామచంద్రమూర్తి చిత్రకూటం మీద నిర్మాణం చేసుకొని ఒక పర్ణశాల అంటే గుడిసెలో ఉంటున్నాడని నిర్ణయించుకొని, చక్రవర్తి కుమారుడికి ఇంత కష్టం కలిగిందా, ఈ కష్టం కంతా నాకే కారణమని ఎప్పుడైతే రామచంద్రమూర్తి రథం ఎక్కి వెళ్ళాడో వెంటనే కౌసల్యాదేవిని పిలిపించాట. కౌసల్య, నాకు కళ్ళు కనబడటం లేదు, సరిగ్గా వినపడటం లేదు, కళ్ళు పూర్తిగా అజ్ఞానంలోకి వెళ్ళిపోయిందని వెంటనే నేను ఇక్కడ దుర్మార్గురాయన కైక మందిరంలో ఉండను, కైకతో నాకు సంబంధం లేదు, నన్ను నీ మందిరానికి తీసుకెళ్ళమంటే కౌసల్యాదేవి చేయి పట్టుకొని తన మందిరానికి తీసుకెళ్ళిందట. అక్కడ ఉంటూ రోదిస్తూ గడిపాట. ఎప్పుడైతే సుమంత్రుడు వచ్చి ఈ విషయం చెప్పాడో అప్పుడు కౌసల్యాదేవిని కూర్చోబెట్టి తనకుండేటువంటి శాపాన్ని చెబుతున్నాడు. ఒకానొక సందర్భంలో మంచి యవ్వనంలో ఉన్నప్పుడు పెళ్లి కాని సందర్భంలో నేను అడవిలో వేట కోసం వెళ్ళాను. వేట కోసం వెళితే ఒక చోట ఒక జంతువు నీళ్లల్లో, ఏనుగు నీళ్లల్లో నీరు తాగుతున్నట్టుగా శబ్దమైంది. శబ్దభేది అనేటువంటి విద్య ఉన్నటువంటి నేను దూరంగా జంతువు కనపడకపోతే బాణం వేశాను. తీరా చూస్తే ఒక మునిబాలుడు, శ్రవణ కుమారుడు అంటారు, వాల్మీకి ఎక్కడా పేరు చెప్పరా, మునికుమారుడు అని చెప్పారు. ఆ మునికుమారుడు నీళ్లల్లో కడవని నీళ్లల్లో ముంచి తల్లిదండ్రులు దాహం అవుతుందంటే గుడ్డివారైనటువంటి తల్లిదండ్రులకు సేవ చేస్తున్నటువంటి ఆ బ్రహ్మచారి వెంటనే ఆ నీటిని తీసుకొని వెళుతుంటే నేను ఆ బుడబుడా శబ్దం వచ్చినప్పుడు ఇది జంతువు నీరు తాగుతుందని బాణం వేస్తే ఆ బాణం హృదయానికి తగిలినటువంటి ప్రాణాపాయ స్థితిలో అంత్య సమయంలో ఉన్నటువంటి ఆ మునికుమారుణ్ణి చూశాను. నేను జంతువుని వధించాననే భ్రమలో ఉన్న సందర్భంలో దగ్గరికి వెళితే ఆ మునికుమారుడు చెప్పాడు, నీకు బ్రహ్మహత్యాపాతకం ఉండదు, నేను బ్రాహ్మణుని కాదు, నువ్వు చేసింది తప్పు కాదు, నిన్ను నేను క్షమిస్తున్నాను అన్నట్టు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈ బాణం భరించలేకపోతున్నాను, ఈ బాణం కనుక నువ్వు లాగివేస్తే నా శరీరం పోతుంది, కనుక ప్రాణం పోయే లోపల నిన్ను ఒక ప్రార్థిస్తున్నాను, మా తల్లిదండ్రులు దప్పికతో చాలా బాధపడుతున్నారు, ఇప్పటికే నేను వచ్చి చాలా సమయం అయింది, ఈ జలాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు, వారు నీరు తాగే వరకు నువ్వేమీ చెప్పకు, ఎందుకంటే వాళ్ళు ఆర్తులై ఉన్నారు కనుక నువ్వేం చెప్పొద్దు అన్నారు కదా. ఈ కడవ పట్టుకొని ధనుర్బాణాలను వదిలేసి చాలా దీనంగా యవ్వనావస్థలో చిన్న ఇంకా అప్పటికి బ్రహ్మచారే దశరథ మహారాజు వెళ్ళి దగ్గరికి వెళ్ళి తన కుమారుడే వచ్చారని, నాయనా ఎంతసేపు అయిందిరా, నీకోసం చాలా దాహం అవుతోంది, నువ్వు ఇంతసేపు వచ్చావు, మేమంటే నీకు దయగలగట్లేదని వాళ్ళు అన్నారు. ఏమీ మాట్లాడకుండా ఆ కడవ నుంచి నీళ్ళిచ్చి వారిద్దరూ నీళ్లు తాగిన తర్వాత, ఏం నాయనా ఎంతసేపటికి మాట్లాడటం లేదు, నాయనా దగ్గరికి రారా అన్నారు. దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ స్పర్శలో అర్థమైంది గుడ్డివారికి, ఏం నాయనా ఎవరు నువ్వు అన్నాడు. నన్ను క్షమించండి, నన్ను దశరథుడు అంటారు, నేను మహాపాపం చేశాను, ఈరోజు మీ కుమారుణ్ణి జంతువు అనుకోని తెలియక ఆ శబ్దము గ్రహించి నేనే సంహరించాను అనేటప్పటికీ అప్పుడు వారు శపించారు. వృద్ధులైనటువంటి మేము వృద్ధాప్యంలో ముసలితనంలో ఏ కుమారుడి ఆధారంతో బతుకుతున్నామో ఆ కుమారుడి నువ్వు వధించావు కనుక, అతన్ని ప్రాణాలు పోగొట్టుకున్నావు కనుక నువ్వు కూడా భవిష్యత్తులో నువ్వు సంతానం గురించి నీ కుమారుడు గురించి బాధపడుతూ బాధపడుతూ శరీరాన్ని వదులుతావు పొమ్మన్నాడు. అయితే దశరథ మహారాజు అప్పుడు బాధపడ్డాట, కానీ తర్వాత కాలంలో మర్చిపోయాట. ఎందుకంటే మనం చిన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న సంఘటనలు జరిగితే మళ్ళీ ఎవడైనా గుర్తు చేసినా లేదా కష్టం వస్తే తప్పించి మనకి గుర్తురాదు. కనుక ఇప్పుడు గుర్తు తెచ్చుకున్నాడు. కౌసల్యతో చెప్పాడు, నాకు చిన్నతనంలో జరిగినటువంటి యవ్వనావస్థలో వివాహపూర్వం ఈ శాపం జరిగింది, ఈ శాపమే ఈరోజు కైకేయి వరాల రూపంలో నా వెంటపడింది, మునికుమారుడు యొక్క శాపం నా వెంట పడుతోంది, కనుక ఎక్కువసేపు బతకను, నా శరీరాన్ని చేతి గట్టిగా పట్టుకోమంటే కౌసల్యాదేవి అట్లా పట్టుకుంటే నాకు స్పర్శ జ్ఞానం కూడా వెళ్ళిపోతోంది, దృష్టి దోషం, శబ్దదోషం, అన్ని దోషాలు వచ్చినాయి అని రామా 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 అని తలుచుకుంటూ ఎప్పుడైతే చిత్రకూటంలో రామచంద్రమూర్తి అక్కడ ప్రవేశించాడో, చిత్రకూటం గతే రామ పుత్రశోకాన్విత, పుత్రశోకంతో దశరథ మహారాజు శరీరాన్ని వదిలేశాడు. హరయే నమః. ఈ విధంగా రామచంద్రమూర్తిని తలుచుకుంటూ దశరథ మహారాజు శరీరాన్ని విడిచిపెట్టడం జరిగింది. ఆ తర్వాత రామచంద్రమూర్తి భరతుడి యొక్క ఆశ్రమానికి సీతా రామ లక్ష్మణులు భరతుడు అంటే పరమ పవిత్రమైనటువంటి ఋషుల యొక్క ఆశ్రమానికి, భరద్వాజ ఆశ్రమానికి మొట్టమొదటిసారి వెళ్ళారు. భరద్వాజుడి యొక్క భరద్వాజుడిని చూసినటువంటి రామచంద్రమూర్తి ఆనందంతో సాష్టాంగ నమస్కారం చేస్తే భరద్వాజుడు అన్నట్ట, నేను దివ్య దృష్టి సంపన్నుణ్ణి, నీ కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు వస్తావా అని అంటున్నాడు. చూడండి, చిరస్య ఖలు కాకుత్సః పశ్యామి త్వాం ఇహాగతః, నువ్వు ఇక్కడికి వస్తావని, అరణ్యంలోకి వస్తావని తెలిపి నేను ఇక్కడ చాలా రోజుల నుంచి నీ కోసం ప్రతిష్ఠిస్తున్నా. శృతం తవ మయా చైవ నివాసం మమ కారణం. నాయనా, నా కోరికను మన్నించడానికే నువ్వు వనవాసానికి వచ్చావని అనుకుంటున్నాను, ఏదో తండ్రి మాట నిలబెట్టడానికి కాదు, మమ్మల్ని అనుగ్రహించడానికి. స్వామి, నువ్వు ఇక్కడే 14 సంవత్సరాలు ఉండు, సుఖంగా 14 సంవత్సరాలు ఇక్కడే గడిపి 14 సంవత్సరాల తర్వాత అప్పుడు అయోధ్యకు వెళదు కానీ నీకు ఏ లోటు రాదంటే నీ యొక్క ప్రేమకి చాలా కృతజ్ఞతలు మహారాజా, స్వామి భరద్వాజ. కానీ ఇక్కడ నేను ఉండడం వల్ల, నేను క్షత్రియుణ్ణి, నేను ఉండడం వల్ల హింసా ప్రవృత్తి ఉంటుంది, నేను ధనస్సుని బాణాలు పట్టుకుంటా, ఇక్కడికి రాక్షసులు రావచ్చు, వాడు రావచ్చు, వీడు రావచ్చు, పొద్దున్న లేస్తే ముక్కు మూసుకొని తపస్సు చేసే మీ దగ్గరికి మీ తపశ్శక్తి అనేది భంగం అవుతుంది, మీ తపస్సుకు భంగమయ్యే పరిస్థితి నేను చేయను కనుక ఇక్కడి నుంచి నాకు అనుకూలమైన ప్రదేశం చూపించమంటే అప్పుడు ఆయన చెప్పారట, ఆయన ఇక్కడికి దగ్గరలో కొంచెం దూరం వెళితే ఒక మర్రి చెట్టు ఉంటుంది, ఆ మర్రి చెట్టు దాటి వెళ్ళినట్లయితే అక్కడ మీకు అనువైనటువంటి ప్రదేశం ఉంటుందంటే అక్కడ అనువైనటువంటి ఆశ్రమం చిత్రకూటం. చిత్రకూటం అంటే ఇది. ఇక్కడ ఆశ్రమం నిర్మించుకోమంటే అక్కడ భరద్వాజ మహర్షి యొక్క ఆజ్ఞ ప్రకారం సీతారామ లక్ష్మణులు అక్కడ ఉంటున్నారు. ఇక్కడ ఎప్పుడైతే శరీరాన్ని వదిలాడో దశరథ మహారాజు, వెంటనే వశిష్ఠ మహర్షి వచ్చి రాజుగారి యొక్క శరీరానికి అంత్యక్రియ చేయాలంటే కుమారులు రావాలి కనుక, జ్యేష్ఠ కుమారుడు వనవాసం అనేటువంటి దీక్షలో ఉన్నాడు కనుక ఆ దీక్షని భంగం చేయకూడదు కనుక, రెండవ కుమారుడైన భరతుడు కేకయరాజు దగ్గర ఉన్నాడు కనుక వేగంగా గుర్రాల మీద వెళ్ళేటువంటి మంచి వేగంగా వెళ్ళగలిగే వాడని పిలిచాట వశిష్ఠుడు. పిలిచి ఒక మాట చెప్పాట, మీరు అక్కడికి పోండి, ఇక్కడ జరిగిన విషయం ఏమీ చెప్పకండి, రాజుగారు లేరు పోయారు, రాముడు అరణ్యం, ఇవన్నీ మీకు సంబంధం లేదు, కేవలము రాజుగారు మిమ్మల్ని, వశిష్ఠ మహర్షి మిమ్మల్ని చూడగోరుతున్నారు, వేగంగా రండి, ఇది ఒక్క మాట చెప్పండి. శుభవార్త చెప్పాలి కానీ దుర్వార్త మీరు చెప్పకూడదు కనుక మీరు ఏం చెప్పకండి, మీ గురువుగారు ఆజ్ఞ ఇచ్చారు, మిమ్మల్ని వేగంగా రమ్మన్నారంటే భరతుడు గురుభక్తి బాగా ఉన్నవాడు.